Telugu, English and mathematics.
Telugu, English, maths మూడు తీసుకున్నాం.
మూడు sir, Telugu, English, foundation literacy and numeracy sir.
FLN is about 3 numeracy. So we are now focused.
Overall ఇక్కడ మనకి 14% సార్, ఇక్కడ మనకు 14%, ఇక్కడ 12% sir. Maths below 20, ఇక్కడ 50కి 20% అంతా తక్కువ వచ్చిన మా పిల్లలు సార్ మనకి. వీళ్ళు ఇప్పుడు మనకి యాప్లో క్లియర్గా ఐడెంటిఫై అయిపోతారు సార్. సో ఎవరి మీద ఫోకస్ చేయాలో కూడా వీళ్ళు గెట్ టు నో సార్. అంతా ఏఐ బేస్డ్గా మీకు టేక్ it up sir.
అది కాకుండా అక్కడి నుంచి మనకు డేటాబేస్ ఉంటుంది కాబట్టి
Yes sir.
Yes sir.
దీనికి మీరు లింక్ చేయాల్సింది డేటాబేస్లో teacher,
Teacher, student, parent.
student, parent చేసి 360 డిగ్రీ పెట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ టీచర్స్ని కూడా అవసరమైతే వాళ్ళు ఎక్కడ సబ్జెక్ట్స్లో ఇదైతే you must have a training program on work and also physical training program improvement.
Yes sir.
Yes.
దీన్ని బాగుంది, మంచి ప్రోగ్రామ్ ఇది.
We'll show it back
దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
Yes sure sir, thanks.
sir. పాప రిపోర్ట్ కార్డ్ సార్
అక్కడ నాకు అది ఊరికే పెట్టండి.
దగ్గర వినపడుతుంది సార్.
రాజారావు,
తల్లి సార్, తండ్రి సార్.
ఓకే. నీ పేరు రాజారావయ్యా?
అవును సార్.
నీ పేరు సాయమ్మమ్మ. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఏడుగురు ఆడపిల్లలు సార్.
ఏడుగురా?
ఆడపిల్లలు సార్.
ఆడపిల్లలే.
అవును సార్.
పెద్ద ఆస్తి నీకు. నువ్వు మగవాడు కావాలి, మగపిల్లవాడు కావాలి, నీ ఆడపిల్లల్ని అన్నావు, అంతేనా?
అవును సార్.
ట్రై చేస్తున్నావు ఇంకా తెలిపేసేవా?
లేదు సార్.
చాలా 7 మంది మంచి ఆస్తి నీకు. పిల్లల పెద్ద ఆస్తి. ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు. ఇప్పుడు 7 మంది స్కూల్కి వస్తున్నారా?
లేదు సార్, కాలేజీ పాప అందరికీ స్కూల్లో వెళ్తున్నారు, హాస్టల్లో ఉంటున్నారు సార్.
ఎంతమంది వస్తున్నారు? అదే
ఈ రెండు పాపలేమో ఇక్కడ. మా స్కూల్లో ఇద్దరు చదువుతున్నారు.
ఇద్దరున్నారు.
అవును సార్.
మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు కాలేజీలో ఉన్నారు.
కాలేజీలో చదువుతున్నారు. అవును సార్.
పాప అయిపోయింది సార్.
ఇంకా చిన్న పిల్లలు ఉన్నారా?
ఇది 10th class.
పెద్ద పాప అయిపోయిందండి.
ఇద్దరు పిల్లలేమో ఒకటి 8th, ఒకటి
పెద్ద పాప
వైజాగ్ సార్.
7th.
GM.
అందరూ చదువుతున్నారు సార్.
అందరం చదివిస్తున్నావు. మళ్ళీ తల్లి కొందనం వచ్చిందా నీకు?
అవును సార్. వచ్చింది సార్, ఆరుగురు పడ్డాయి సార్.
6 మందికి వచ్చిందా?
అవును అవును సార్.
90,000 వచ్చింది. మరి నువ్వు ఆస్తే కదా పిల్లలు ఇప్పుడు, అవునా కాదా?
అవును సార్.
6 మంది లేకపోతే నీకు రాదు కదా, డబ్బులు రాదు కదా.
సార్ సార్ మాకు బిడ్డ అనేసి హాస్పిటల్
మళ్ళీ వాళ్ళకందరికీ ఇక్కడ భోజనం పెడుతున్నాం, చదివిస్తున్నాం. వాళ్ళు చదువుకొని పైకి వస్తే మీకు చూసుకుంటారు.
యూనిఫామ్, పుస్తకాలు అన్ని ప్రభుత్వం, షూస్.
నువ్వు 9 ఇండ్లలో ఉండొచ్చు రేపు. 9 మంది పిల్లలు, పెద్ద ఆస్తి. చాలా సంతోషం. జూన్ అటెండెన్స్ అన్ని రోజులు ఉన్నావు. మా అక్టోబర్లో మాత్రం 2 రోజులు లేవు. ఎక్కడ పోయావు?
సార్ జ్వరం వచ్చింది సార్.
జ్వరం వచ్చిందా?
జ్వరం వచ్చిందా? చిన్న.
మళ్ళా నవంబర్లో ఒక రోజు లేవు.